క్యాబినెట్ ఏపీ క్యాబినెట్ నిర్ణయాలు ఇవే. ప్రజామిష్టం మేరకే జిల్లాల్లో మార్పులు. ఏపీ క్యాబినెట్ నిర్ణయాలు మనం చూసుకున్నట్లయితే క్యాబినెట్లో ఇరవై నాలుగు అంశాలను చర్చించి ఆమోదం తెలిపినట్లు ఆంధ్రప్రదేశ్ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. రాష్ట్ర క్యాబినెట్ నిర్ణయాలను మంత్రులు నాదెండ్ల మనోహర్, సత్యకుమార్తో కలిసి అనగానైతే వెల్లడించారు. సాంఘిక సంక్షేమ శాఖలో రుణాలు తీసుకున్న వారికి ఉపశమనం కల్పించనున్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో స్మార్ట్ మీటర్ల ఏర్పాటును ఆమోదించనున్నారు. ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదుల మేరకు జిల్లాల్లో ఏర్పాట్లు, మార్పులు, చేర్పులు చేసినట్లు తెలిపారు. తొమ్మిది జిల్లాల్లో మాత్రం ఎలాంటి మార్పులు చేయలేదని, పదిహేడు జిల్లాల్లో కొన్ని మార్పులు చేసినట్లు వెల్లడించారు. ప్రజల కోరిక మేరకు డివిజన్లు, మండలాలు మార్చామన్నారు. గత ప్రభుత్వం సరిగా ఆలోచించకుండా జిల్లాల విభజన చేసిందని విమర్శించారనమాట. ఇక వారి ఫోటోలు ఉండవు. గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ తిరుపతి ప్రతిపాదనలు ఉన్నాయి. గ్రేటర్ సిటీలుగా అభివృద్ధి చేస్తామని సీఎం అన్నారు. రాజముద్రతో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నాం. జనవరి తొమ్మిదిలోగా పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నాం. తప్పులు సరిచేసాక పాస్బుక్లు ఇవ్వాలని ఆదేశించాం. పాస్బుక్లపై గత పాలకుల ఫోటోలు తొలగించాం. పోలవరం పరిసర ప్రాంతాల అభివృద్ధి చేస్తామని చెప్పి సీఎం చెప్పారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నాం. కేంద్రం నుంచి సంపూర్ణ మద్దతు కూడా ఉంది. ఆర్థిక సమస్యలున్న ఇచ్చిన మాట ప్రకారం ముందుకెళ్తున్నాం. గతంలో జరిగిన విధ్వంసకర చర్యలను సరిచేస్తున్నాం. మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ కల్పించే దిశగా అనేక కార్యక్రమాలు చేపట్టాం. మౌలిక వసతుల కోసం దాదాపు మూడు లక్షల కోట్లు ఖర్చు చేస్తున్నాం. కొప్పర్తి, ఓర్వకల్లుకు పెట్టుబడులు భారీగా వస్తున్నాయి. మచిలీపట్నం నుంచి హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ వరకు రోడ్డు వెళ్తుంది. కేంద్రం నుంచి సంపూర్ణ సహకారం కూడా అందుతుందని చెప్పేసి అన్నారు. ఇక రహదారుల కోసం భారీగా నిధులైతే వెచ్చిస్తున్నాం. ఈ ఏడాదిలో ప్రభుత్వ పరంగా చాలా కార్యక్రమాలు అమలు చేస్తాం. ప్రధాని మోడీ గారి సారథ్యంలో ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు పనులు అయితే దిగ్విజయంగా చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా యాభై వేల కోట్ల వరకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ అందించాం. సచివాలయ విషయంలో కూడా చాలా మార్పులు చేసాం. ఇక్కడ ఇప్పటి వరకు పన్నెండు వందల కోట్లు వెచ్చించి రోడ్లు అయితే వేశారు. రెండు వేల ఐదు వందల కోట్లు మంజూరు చేసి రోడ్లు మరమ్మతులు చేస్తున్నాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రతి గ్రామంలో పల్లె పండుగ కార్యక్రమం తీసుకొచ్చారు. విశాఖలో పెద్ద ఎత్తున పెట్టుబడులు అయితే ఆకర్షిస్తున్నాం. సో ఈ విధంగా గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి స్వర్ణ గ్రామం, అదేవిధంగా స్వర్ణ వార్డుగా మారుస్తున్నాం అని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తారు. ఈ ఉద్యోగులకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అనమాట. ఇక కేబినెట్ నిర్ణయాలు చూసుకుంటే విశాఖలో ఆసుపత్రి నిర్మాణానికి భూమి కేటాయింపు, పెనుగొండను వాసవి పెనుగొండగా మార్చేందుకు ఆమోదం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం కలిపి జిల్లా ఏర్పడబోతుంది. జన ఇక్కడ బనగానపల్లి అడ్డ రోడ్డును డివిజన్లుగా అయితే ఏర్పాటు చేస్తున్నారు. చేర్పులు మార్పులన్నీ కూడా జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. ఇక అన్నమయ్య జిల్లా పేరు అలాగే ఉంటుంది. జిల్లా కేంద్రం మాత్రం మదనపల్లె. అద్దంకి నియోజకవర్గం బాపట్ల జిల్లా నుంచి ప్రకాశం జిల్లాకు అయితే మార్చడం జరిగింది. ప్రకాశం జిల్లాలో అద్దంకి సబ్ డివిజన్లోనే దర్శి అయితే నియోజకవర్గం ఉంటుంది. ఇక రాజంపేటను కడప జిల్లాలో, రైల్వే కోడూరును తిరుపతి జిల్లాలోకి, కడపలోకి సిద్ధవటం, ఒంటిమిట్ట మార్పు చేయడం జరిగింది. ప్రత్యేక రెవెన్యూ డివిజన్గా మడకశిర అయితే ఉంటుంది. కొత్తగా రెండు రెవెన్యూ డివిజన్లు అయితే వచ్చినాయి. అవే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ రెండు రెవెన్యూ డివిజన్ డివిజన్లే మనకి బనగానపల్లి ఒకటి, అడ్డ రోడ్డు అనమాట. అడ్డ రోడ్డుని డివిజన్ కింద మార్చారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.